ఇష్టం అది. మీకు ఛాలెంజ్
ఏం ఛాలెంజ్? ఏం
పెడ ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
ఎట్లయిద్దాం?
నార్మల్ స్పైసీ కన్నా ఇంకా ఎక్కువ స్పైసీ చేసి వీళ్ళు నలుగురు మాత్రమే.
మాకు నూడిల్స్ కదా, మీకు నెక్స్ట్ టైం ఎట్లా ఇస్తామంటే మేము చెప్పొద్దు, చెప్పొద్దు, ఇప్పుడే చెప్పొద్దు.
ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క చాప్ స్టిక్ తోని ఇట్లా తినాలి.
అంటే ముందుంది ముసళ్ళ పండగ అని.
పోతే కదా, ఓడిపోతే కదా.
నేను ఓడిపోతే కదా, నాకు రాదు కదా.
ఛాలెంజ్లలో ప్రాక్టీస్
అట్లా అనుకో, ఉన్నదంతా తినేస్తాడు గుడ్డంతా.
ఇగో ఆయన ప్రాక్టీస్ కూడా గుడ్డ అంతా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలు.
అమ్మో ఆంటీ, ఆంటీకి ఎంత పగుంది చూడు.
ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళు తినేస్తారు.
కారం తింటురు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల.
ఇందులో ఇంకో ట్విస్ట్ ఉంటుంది, లాస్ట్ చెప్తా.
సరే. అట్లేంది?
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర.
Welcome back to Babbu family.
అబ్బా మళ్ళీ వచ్చాడు, ఇప్పుడు ఏం చేస్తాడు?
ఈరోజు అయితే మమ్మీ మా కోసం ఏమో చేస్తుందంట, పోయి చూద్దామండి.
ఏం చేస్తుంది, ఏం చేస్తుంది ఆంటీ?
ఏమో చేస్తుంది. ఫ్యాన్ ఏమంటే తింటుంది చూడండి, ఇలా క్యారెట్లు ఆమె కష్టపడి కోసుకుంటే ఇవన్నీ ఆమె తింటుంది. బాగా బాగా చేస్తున్నావు.
ఏం చేస్తారు ఆంటీ?
నూడిల్స్ చేస్తుందంట.
ఇగో ఇక్కడ ఉంది.
Noodles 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 noodles.
ఎవరెవరికి?
మనందరికి.
అందరికి.
మీకైతే లేదు, ఓన్లీ మాకే.
నా మామ నా మామ అని వాడిని ముట్టు చుట్టూ తిరిగినావు కదా, ఇప్పుడు వాడు అసలు బయటపడ్డా.
మీకే.
మాకే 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 మీకే పెట్టాయి.
మీకే ఆంటీ నాకే పెడుతుంది.
నాకే పెట్టారు, నాకే పెట్టారు.
చేసి ప్లేట్ వేసి పెడతాను.
సరే అక్క, ఇల్లు నూడిల్స్ కావాలంటారు కదా, అయితే ఒక పని చేద్దాం.
ఛాలెంజా?
నూడిల్స్ ఛాలెంజ్ పెడతాము. ఏందక్క? ఈమె అప్ప షాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అయితే సరే, నూడిల్స్ మీకు కావాలంటే ఒక ఛాలెంజ్ ఉంటుంది. ఆ ఛాలెంజ్ ఓకే అయితే నూడిల్స్ ఇస్తాయి.
ఏం ఛాలెంజ్ చెప్పండి.
అరే అది పెడతాం భయ్, మా ఇష్టం అది. మీకు ఛాలెంజ్
ఏం ఛాలెంజ్? ఏం
పెడ ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
ఛాలెంజ్? ఏం ఛాలెంజ్?
నూడిల్స్ తినే ఛాలెంజ్.
అరే నూడిల్స్ తినే ఛాలెంజ్ నాకు తెలుసు.
చేతితోటి ఇంకా
ఏమి ఇస్తావు?
అయితే నార్మల్ నూడిల్స్ ఎవరైనా తింటారు.
ప్లేట్ కింద పెడతాము.
అలా కాకుండా వీళ్ళు తినే ఎవరెవరు పెడదాం?
ఎవరెవరు ఛాలెంజ్ లో ఎవరెవరు పాల్గొంటారు చెప్పండి.
మీ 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 మీ
సోను, మల్లు, తేజు, బబ్బు.
వీళ్ళతో పాటు బబ్బు
రైట్, బబ్బు కూడా పెడదాము. ఏం చేస్తారు అక్క, ఎట్లా చేద్దాం?
నార్మల్ స్పైసీ కన్నా ఇంకా ఎక్కువ స్పైసీ చేసి వీళ్ళు నలుగురికి మాత్రమే. షాప్లీ స్టిక్స్ కొనుక్కొచ్చి పుల్లలు.
Stop sticks.
మీకు ఏమైనా పాత పాయలు అయితే లేవు కదా, ఆయన స్పైసీ స్పైసీ తినకో అని మళ్ళా మళ్ళా
ఈ పుల్లలతో తినాలి. ఫస్ట్ తినాలి.
వచ్చా పట్టుకుంటూ వచ్చా? ఎట్లా పట్టుకుంటారు? ఇట్లా పట్టుకుంటారా?
నాకు కూడా చూపించండి కొంచెం.
తెచ్చారు.
అయ్యో, ఎంత నలుగురు తింటా అన్నారు కదా, నాలుగు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, ఫైవ్ మెంబర్స్ తినేటట్టు ఉంటాయి.
సరే అక్క, వీళ్ళకి స్పైస్ ఎట్లా వేయాలంటే మామూలుగా వేయొద్దు, మండిపోవాలి.
మామూలు
అందులో ఉన్న పచ్చిమిర్చి కూడా పక్కా పెట్టద్దు.
అదే.
పచ్చిమిర్చి పెట్టడం, క్యారెట్ పెట్టడం ఇవన్నీ చెయ్యొద్దు.
హైలైట్ హైలైట్ చెప్తుంది.
మొత్తం ప్లేట్ ఖాళీ చేయాలి.
చూసారా?
ఆ పుల్లలతోనే తినాలి, చేయి పెట్టద్దు.
ఈ దాన్నం చూసారా?
పుల్లలతోటే తినాలి. ఎవరైతే ఓడిపోతారో
మాకు నూడిల్స్ కదా, మీకు నెక్స్ట్ టైం ఎట్లా ఇస్తామంటే మేము
చెప్పద్దు చెప్పద్దు, ఇప్పుడే చెప్పద్దు.
మెతుకు ఒక్కొక్క చాప్ స్టిక్ తో ఇట్లా తినాలి.
అంటే ముందుంది ముసళ్ళ పండగ అని.
సరే, అప్పుడు అప్పుడు చూసుకుందాం, అప్పుడు అప్పుడు చూసుకుందాం. అప్పట్లో బుట్ట అదంతా తర్వాత, ఇప్పుడు ముషారఫ్ కావాలి మనకి.
సరే, నేను స్పైసీ కలిపేటప్పుడు చూపిస్తాను మీకు మళ్ళీ ఎంత స్పైసీ.
ఓడిపోయిన వాళ్ళకి అక్క, మరి ఓడిపోయిన వాళ్ళకి ఏంది ఛాలెంజ్? గెలిచేటోళ్ళు వీళ్ళు ఎట్లనైనా చీటింగ్ చేసి గెలుస్తారు, వీళ్ళంతా దొంగలే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఓడిపోయిన వాళ్ళు ఎట్లా? ఓడిపోయిన వాళ్ళకి ఏం చేద్దాం?
మనం ఒక టాస్క్ ఇద్దాం.
సరే, ఏం టాస్క్ ఇద్దాం?
అది ఏందన్నా మనం డిసైడ్ చేద్దాం ఈలోగా.
సరే, ఈ టాస్క్ అయితే సస్పెన్స్,
అది చాలా టఫ్ గా ఉండాలి.
అక్క ఏదో పెద్దగా ప్లాన్
మనం ఏం చేయమన్నా కూడా రోడ్డు మీద ఏదైనా పెండ ఎత్తమని ఎత్తాలి.
అది ఛాలెంజ్.
ఇప్పుడు వాడికి టెన్షన్. నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
అయితే నేను విన్ అయిపోతా.
అయిపోతా చూద్దాం.
సరే, రోడ్డు మీద ఏదైనా సరే అది ఛాలెంజ్ అనేది తర్వాత చెప్తాము. సో ఛాలెంజ్ అనేది తర్వాత చెప్తాము.
ఇక్కడ మీరు ఛాలెంజ్ అంటారా? రోడ్డు మీద పెండెత్తాలంట మనం ఓడిపోతే. ఇగో ఇగో అంటున్నాం.
ఓడిపోతే కదా, ఓడిపోతే కదా.
నేను ఓడిపోతా కదా, నాకు రాదు కదా.
రాదు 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 రాదు.
అది ఉట్టిగా తినుడు కాదు మరి, spicy spicy full to spicy.
నేను స్పైసీ తినలేదు.
ఫుల్ టు
అది మాకు సంబంధం
స్పైసీ తినలేదు ఈమె.
నేను కూడా వాటర్
స్పైసీ వేసినప్పుడు వీడియో చీటింగ్ లేదులా. నూడిల్స్ స్పైసీ వేసినప్పుడు వీడియో చూపిస్తా. వాటర్ తాగొద్దు, స్టిక్స్ పక్క పెట్టొద్దు, అందులో ఉన్న క్యారెట్ క్యారెట్ కానీ
మీ మమ్మీ ఎట్లా అంటుంది తెలుసా? Okay.
You can cheat me అంట.
వీళ్ళే మ్యూజిక్ చేస్తారు వెనకకి. టీ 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 పోలేస్తారు మ్యూజిక్ నువ్వా? ఎప్పుడన్నా కాదు, నీ గణేశుల పండుగకి డీజిల్ దొరకకపోతే
మనం ఏం చేయాలంటే కావాలని వీళ్ళకి గ్లాసులు వాటర్ దగ్గర పెట్టాలి.
వీళ్ళు దొంగల కళ్ళలో మట్టి కొట్టి నీళ్ళు తాగుతారు.
ఎందుకు మనం ఆడే ఉంటాం?
మట్టి ఏడ ఉంది ఇక్కడ?
లేకున్నా కొడతారు.
సీదా కళ్ళలో మ్యాగీ కొడుతుంది.
ఆ మట్టి కొట్టేలో మనం సీదా కారం కొట్టేసాం.
రైట్.
ఓ ఇది సూపర్.
చాలా మాట్లాడుతున్నావు, నీ ఇష్టం.
సూపర్ కారం
ఇవాళ వండుకున్నా గమ్మున.
లేమనే చెప్తుంది అప్పటి
ఛాలెంజ్ స్పైసీ నూడిల్స్ అయితే మాత్రం మామూలుగా మనం ఇన్ని మిర్చీలు వేయాం. వీళ్ళ నలుగురు తినడం కోసం ఇన్ని మిర్చీలు వేస్తున్నాం. ఆయిల్ వేడకండి. ఈ మిరపకాయ కూడా తీసి పక్క పెట్టద్దు బిడ్డ.
ఇది కూడా తినాలి ఇక. కూడా చేస్తాడా?
తినాలి మరి, అదే ఛాలెంజ్ మరి తినాలంటే.
సింపుల్ గా తినడానికి కాదు కదా.
మిర్చి ఎన్ని వేస్తారు, మిర్చి వేసిందే లెక్క, అదే తినాలి. ఏ బిడ్డ.
క్యారెట్ పక్క పెట్టడం అది ఎందుకు తింది?
Practice practice.
Capsicum.
అంత సీన్ లేదు ఛాలెంజ్లలో ప్రాక్టీస్.
అట్లా అనుకో ఉన్నదంతా తినేస్తాడు గుడ్డ అంతా.
ఇగో ఆయన ప్రాక్టీస్ కూడా గుడ్డ అంతా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
స్వాహా వేసేస్తుంది.
ఎగ్గా?
నెక్స్ట్
ఇది పడేసిండు కూడా.
ఇగో అందరు ఎగ్గు దొంగలే వస్తున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అక్క దానికి కావాలి. ఈయన బాగా వేసుకొని.
చేయి కలిపి.
యో చూసుకోమల్లా.
లే, ఇప్పుడే తెచ్చాను అది కాలుతుంది.
అల్లరి అల్లరి చేస్తున్నారు.
ఇక వచ్చింది.
అదిగో. ఎగ్గు పట్టుకోవడం కాదు, నూడిల్స్ పట్టుకోవాలా మళ్ళీ.
డబ్బు దాని వల్ల నా చెయ్యి కాలింది.
సో బ్యాడ్ బాయ్ వస్తలే ఆంటీ, నేను కొట్టుకుంటా.
నువ్వు గెలిచి చూపియాలా?
దొంగ దొంగ.
వీళ్ళకి ప్రాక్టీస్ ఉంది, నాకు ప్రాక్టీస్ లేదు.
అరే నేను అలవాటు చేసుకుంటున్నా.
మళ్ళీ అందులో మీ నలుగురు కోసమే అది సరిపోదు మళ్ళీ వాళ్ళకి.
అయ్యో.
నూడిల్స్ మస్తు జరుగు. అరే
ఏంది?
ఇలాంటి గలీజ్ గలీజ్ లేక
అక్క స్పైసీ వాసన వస్తుంది మొత్తం గట్టిగా.
ఘాటు వస్తుంది.
ఏం వేయలే.
ఏ లేదు లేదు, వస్తుంది. మిరపకాయలు వాసన వస్తుంది, ఘాటు వస్తుంది. అవును ఘాటు వస్తుంది.
You don't know వాసన?
మిరపకాయ వాసన.
జరు జరు, నువ్వు అవగట్టి ఇదిగో, ఇది టమాటా, ఇది జామ, ఇదేంది chilli sauce.
Oh red chilli sauce.
Red chilli sauce వేస్తున్నా.
Red chilli sauce already మిరపకాయలు ఫుల్, మళ్ళీ రెడ్ చిల్లీ సాస్ అయిపోయారు మీరుగా.
ఎంత వేసింది?
అమ్మో ఆంటీ, ఈ ఆంటీకి ఎంత పగుంది చూడు.
ఇంకో ఊరుకో
ఇది టమాటా సాస్ కొంచెం వేస్తా.
అయ్యో టమాటా సాస్ కొంచెం వేసింది.
సాస్ చేయడం మంచుకోనికి
ఏది ఎవరు వాటర్ కూడా ముంగడ పెడతాం కానీ మీరు తాగొద్దు.
పెట్టేందుకు
నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
మరి అదే మరి టాస్క్.
వాటర్ని చూసుకుంటూ తినాలంట.
తాగొద్దు కానీ ఇందులో మళ్ళీ కొంచెం కారం కూడా వేస్తా.
అమ్మ ఇంకెందుకు అందుకని పచ్చిమిర్చి వేసిన, బెల్ పెప్పర్ వేసిన, క్యాప్సికమ్ వేసిన,
మిరియాలు పొడి ఉంటే వేద్దాం.
అయ్యా
మనం జోలో చిప్స్ చూసినాం, చాక్లెట్ చూసినాం, ఇవి జోలో నూడిల్స్ లాగా.
అరే అసలు ఆ జోలో చిప్స్ ఆర్డర్ పెట్టి చేసారు ఉండే అక్క, ఎంత హైలైట్ ఉంది.
ఏ అన్ని మిరియాలు కారం గిరం అన్ని వేస్తున్నారు.
చాలు కారం.
అయ్యో అన్ని వేస్ట్ చేస్తారేమో వీళ్ళు. వేస్ట్ చేస్తే ఎట్లా?
ఏం చేస్తే మనకు వాళ్ళ పనిష్మెంట్, మనం ఏం చెప్తా చెయ్యాలా. అందులో చిన్న క్యారెట్ ముక్క వేస్ట్ కూడా చేయొద్దు వాళ్ళు.
అబ్బా ఎర్రగా ఉంది.
ఇవన్నీ వేసేసింది.
ఇగో చూసిరా అసలు అక్క చూడు మొత్తం అసలు
రోడ్డు మీద పెండ ఎత్తమని ఎత్తాలి, అది టాస్క్ వాళ్ళకి. వేస్ట్ చేస్తే ఊరికే ఫుడ్ ఛాలెంజ్ ఫుడ్ ఛాలెంజ్ అంటున్నారు.
ఎర్రగా అయిపోయింది. మంచి స్పైసీ వేసేసింది అక్క.
నూడిల్స్ మసాలా.
నూడిల్స్ మసాలా.
మిరియాలు వేస్తాను, మిరియాల పౌడర్ వేస్తాను.
ఆ?
మామూలుగా పంచదారలు అయితే క్యారెట్ ముక్కలు ఇవన్నీ పక్కన పెడతారు, ఇవన్నీ పెట్టొద్దు ఇప్పుడు, అదే task వాళ్ళకి.
A few moments later.
అప్పుడే
సరే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇగో అక్క స్పైసీ స్పైసీ నూడిల్స్ వేసేసింది. అందరికైతే వడ్డిస్తుంది.
నువ్వు తిను బిడ్డ, ఇది మొత్తం అయితే
తిను బిడ్డ.
అవును, కాదు.
నీ మీద ప్రేమ ఎక్కువ బాబు, నీ మీద ప్రేమ ఎక్కువ, అందుకే నీకు ఎక్కువ పెట్టింది.
సోనంకి తక్కువ.
నేను కారం ఎక్కువ తిను.
దాంట్లో
ఇంత తిన్న కారం అవుతుంది.
ఇందులో ఏం రావు, మొత్తం అప్పుడే స్టార్ట్ చేయకండి.
మిరపకాయలు తినను నేను, మిరపకాయలు
అన్ని తినాలి, అందులో ఏం ఉంచొద్దు.
ఒక మిరపకాయలు
అలా అయితే నువ్వు మరి చెప్పే టాస్క్ చేయాలి.
చేస్తాం.
ఏది పక్క పెట్టినా మేము ఎలాంటి టాస్క్
ఆ.
పేరు కూడా పక్కకు రావద్దు.
పేరు. అగో ఈయన కావాలని చీటింగ్ చేస్తుండ అక్క, కింద పడేసి.
ఫస్ట్ మొక్కు మొక్కు అట్లా పడేసి ఇంకా ఇంకొంచెం ఉంది.
నీ మీద
అది.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే
కొంచెం పడేసి కొంచెం వేసి.
ఇందాక అర్థమైంది ఇది దొంగ ప్రేమ.
అందుకే నువ్వు దొంగ దొంగ చేస్తున్నావు కదా అంతా. అయ్యో
ఇప్పుడు ఎవరు ప్లేట్స్ ఏం లేదు కదా.
బా, ఎంత మంచి కూస్తుర్రో వీళ్ళు. అదేది మన కాదక్క, ఓడి బియ్యాన్ని పిలిస్తే వంటలా కూర్చుంటారు చూడు, అట్లా కూర్చుని వీళ్ళు మంచిగా. Hi friends.
తక్కువ ఉంది, కొంచెం సోడా
బా, వాసన వాసన గట్టిగా వస్తుంది, మంచిగా గట్టిగా వస్తుంది, స్పైసీ వాసన.
ముంగట వాటర్ గ్లాసులు ఉంటాయి.
మొత్తం తినకనే తాగాలి.
కానీ మీరు వాటర్
ఇప్పుడు తాగొద్దు, మేము తాగున్నప్పుడే తాగాలి నీళ్ళు.
మీకు ఇప్పుడు అట్లా అనిపిస్తుంది మొత్తం అయిపోయినా తాగాలని, కానీ మధ్యలో తాగాలనిపిస్తుంది తిన్నాక.
ఇప్పుడైతే తాగొద్దు. బా బా బా, అక్క చూడు అసలు సీసాలైన టార్చర్ అంటే ఏదో చూపిస్తుంది.
అది చూడడానికి స్పైసీ లేనట్టు అనిపిస్తుంది కానీ తిన్నది.
పిచ్చ స్పైసీ ఉంది.
నేను ఉప్పు
ఏమి నోట్లకి వెళ్ళి పొగలు వచ్చినాయి దెబ్బకి.
జోలో నూడిల్స్ అన్నట్టు ఇవి.
జోలో నూడిల్స్.
ఫస్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి బహుమానం.
ఏంటి మాది కూడా?
అది సస్పెన్స్, అన్ని చెప్తాం.
మీరు అడిగింది ఇది, మేము చెప్పిన టాస్క్ చేయమన్నాం కదా.
వద్దు వద్దు వద్దు.
స్టార్టా?
Ready steady go.
3, 2, 1 start. చలో ఇక వీళ్ళైతే లాగిస్తారు. ఇక వీళ్ళిద్దరు స్పీడ్ ఉన్నారు. ఇక మళ్ళీ అయితే రప్ప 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 తినేస్తుంది. అన్ని ఎక్కువనే ఉంటాయి.
కారం లేదా? కారం లేదా?
లేదంట.
కారం లేదంటే మెంటల్లీ.
ఇప్పుడు అట్లాగే ఉంటది, తిన్నాకుంటది.
అయితే పైనుంచి కొంచెం అది వేస్తాను ఆగండి.
చిల్లీ ఫ్లేక్స్ వేద్దాం.
అది మిక్స్ చేసుకోవాలి మీరు.
కారం పొడి వేద్దాం.
లేదంటుంది.
కారం పొడి వేస్తాం. వీళ్ళైతే ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళు తినేస్తారు.
కారం తింటారు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల.
కారం లేదా? లేదా?
అవి అయినా చూడు.
నిజం నిజం, మా దాంట్లో ఎక్కువ ఉంది అందరికన్నా.
అట్లా ఒక్కటి ఎందుకు వస్తుంది ఎక్కువ? అట్లా ఏం రాదు.
కారం లేదంటుంది కదమ్మా. నీకు పెన్న టాస్క్ కన్ఫామ్.
ఎవరికి?
బబ్బుకి.
బబ్బుకా?
నేను పెద్దలేస్తా.
ఆ?
గొల్లనే నేను పెద్దలేస్తా.
అయితే వేరే టాస్క్ ఇస్తాం, చంటి పిల్ల టాస్క్ ఇస్తాం అయితే.
అదే వస్తలేదు అమ్మ, ఆగు.
చేయి పెట్టద్దు, మిరపకాయ బయట పెట్టద్దు. బబ్బు నీదో పేగు బయట పడ్డది, ఒక్క పేగు కూడా బయట ఉండదు.
కారం అనిపిస్తుంది నాకు? ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తలే అంట వీళ్ళు.
అవును, కారం లేదు.
ఈమె ముక్కు తీస్తుంది, ఈమె ఇంకేదో తీస్తుంది.
అంతేసాం కదరా, మిరపకాయలు కూడా అంతేస్తాము.
నిజం చెప్పు మళ్ళీ, స్పైసీ లేదా? ఫుల్ బాబు స్పైస్ ఉందా?
అయితే సౌండ్ రావద్దు.
సోను స్పైస్ ఉందా? అబ్బా.
సౌండ్ రావద్దు.
అక్కనైతే మంచిగా ఏది మన స్క్విడ్ గేమ్ లా
అట్లుంటది మనతో, అట్లుంటది మనతోని.
కొత్త కొత్త రూల్స్ కనిపెడతారు చూడు, అట్లా కనిపెడుతుంది. ఆయన అప్పటి నుంచి ఏరుడు మీదే ఉన్నాడు.
అరే మళ్ళీ అయిపోతుంది.
సోను, నన్ను అడిగినావా మొన్న, నీ స్పందన ఏంది?
బాగుంది స్పందన.
బాగుందా? నూడిల్స్ బాగున్నాయా?
నేను కారంగా చేయమని టేస్ట్గా చేస్తానా ఏంటి?
ఏమో కదక్క.
వస్తుందా?
ఓయమ్మ.
వీళ్ళకి ఎలాగైనా టాస్క్ ఇవ్వాలి బెట్ట అయినా.
టాస్కులు వీళ్ళు గెలిచినాక కదా, అప్పుడు చూద్దాం. చూసుకున్నట్టయితే ఇగో వీళ్ళిద్దరు ప్లేట్లు దగ్గర పడుతున్నాయి, వీళ్ళిద్దరు ప్లేట్లు ఇంకా ఉన్నాయి.
ఇందులో ఇంకో ట్విస్ట్ ఉంటుంది, లాస్ట్ చెప్తా.
ఏందక్క అది?
ట్విస్ట్ కూడా ఉంది ఒకటి.
ఓయమ్మ.
ఆ తేజు రెండు పేగులు పడేసింది కింద.
తేజు అవుట్, రెండు పేగులు పడేసినందుకు.
చూడు ఎంత వస్తుంది చెప్తా.
అనద్దు, కారం లేదు కదా.
లేదు.
ఇంకోటి పడ్డది.
ఏమన్నీ తింటున్నా అంటే మళ్ళీ మెల్లగా కింద పడేసుకుంటుంది ఇవన్నీ. ఇగో.
నేను ఏమైనా కింద పడినా కూడా టాస్క్ ఇస్తా అన్న.
సరే. అట్లేంది?
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర.
ఈయన చీటింగ్ చేస్తుండు.
పెట్టినే పుల్లలు రెండు.
మరి అదే టాస్క్ మరి.
పడకుండా తినాలా?
ఈమె మెల్లగా వాడేసింది, ప్లేట్లోకి ఎత్తుకుంటుంది.
పెట్టద్దు.
తింటుంది కదా, కింద పడేలేదు, తింటుంది. అది
ఇగో ఈయన చూడు, నాకు చూడు.
చేయి పెట్టండి మళ్ళీ. చేతి తీసుకొని తిన్నది. చేతి తీసుకొని తిన్నది చూసావా?
చూసినా చూసినా. అయ్యో అమ్మా, ఏ చీటింగ్ కర్తా ఎత్తు.
అమ్మంటే చాలా మంది తిన్నారు మరి.
అందులో
చెయ్యి ఎవరు పెట్టలే, మల్లీశ్వరి పెట్టింది చెయ్యి.
వేసుకున్నావు, నువ్వు టాస్క్ ఎలిజిబుల్ అయ్యావు. సారీ,
ఎలిమినేట్ అయిపోయింది.
టాస్క్ కి మనం ఇచ్చే టాస్క్ ఎలిజిబుల్ అయింది. కరెక్ట్ అన్నా కదా?
ఏమైతుంది?
టాస్క్ కలిపి మరి అంతే.
ఎలిజిబుల్. నేను ఇచ్చే టాస్క్ నువ్వు ఎలిజిబుల్ అయ్యావు. నువ్వు చిన్న తీసి నోట్లో వేసుకున్నావు చేతితో.
అరే లేదు,
ఏంటి? రెండు గుడ్డు ముక్కలు తీసి వేసుకున్నావు.
ఓహో.
బండి.
వీళ్ళందరూ గిన్నెలు నాకుతారు చాప్ స్టిక్స్ అని చెప్పేసి.
ఇంకా అయిపోలే అయిపోలే, ఒక్క పేగు ముక్క కూడా ఉండకూడదు.
కప్పలెక్క తింటుంది ఇవి. చూసుకున్నట్టయితే
చేతులు మాత్రం వాడకూడదు, ఎలా తింటారో తెలియదు.
ఒక్కటి కూడా మిగిలొద్దు అలా.
వాడచ్చు, అందులో ఒక్క పేగు కూడా ఉండకూడదు.
ఒక్కటి కూడా ఉండొద్దు. ఇదంతా నాకు మీద పడ్డారు వీళ్ళు ప్లేట్లు.
నాగేస్తుంది తేజు.
ఎవరి దగ్గర ఇగో ఈ పాప దగ్గర ట్రైనింగ్ తీసుకుంది తేజ.
ఇంకా
ఏమేమి నాకుతుంది ఇంకా?
ఆ కింద ఎన్ని? మూడు ఉన్నాయి. టాస్క్ కి సోనం కూడా ఎలిజిబుల్ అయింది. Second place.
Sonu second place అయిపోయింది కదా. బాబు థర్డ్ ప్లేస్.
ఈయన కూడా ఫస్ట్ ప్లేస్ వస్తాడు.
బాబు ఫస్ట్ ప్లేస్.
నువ్వు గెలవలేదు.
ఆంటీ కింద
ఏమి చేతితో పెట్టుకున్నావా నోట్ల?
మరి చాప్ స్టిక్స్, మరి చాప్ స్టిక్స్ తోనే తీయాలి, అదే టాస్క్.
అది ప్లేట్లు వేసుకుని దాంతోనే తినాలి, నువ్వు చేతితో తినేసావు.
అదే టాస్క్.
మొత్తం తేజ ఒక్కటైతే విన్ అయింది.
తేజు విన్ను.
వీళ్ళ ముగ్గురికి.
ఓ అమ్మా, ఫస్ట్ ఎవరు తిన్నారమ్మా? ఫస్ట్ గెలిచిన వాళ్ళు అమ్మా.
వాడొద్దన్న.
ఈయన ఎట్లాగో అయిపోయింది అయిపోయిందని వేసి పడేస్తాడు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కలవుతుందని చెప్పి దీన్ని పడేస్తుండే బాబు.
ఎలాంటి టాస్క్లు ఇస్తారంటే చంటి పిల్లలు ముడ్డు కడగాల.
ఆహా, మా జయగా.
అది మల్లీశ్వరికి. డైపర్ బాబు పోతాడు, ఆ డైపర్ తీసి ముడ్డు కడగాల. అది ఎందుకంటే సూజీ దీనికి కూడా చిట్టు దీనికి కూడా ఆమె ఆలోచిస్తుంది, అసలు తీయదు.
ఓకే. సరే, మళ్ళీ Task fix.
ఆ టాస్క్ మల్లీశ్వరి.
Next సోనంకి.
సోనంకి బబ్బుకి అప్పుడే రివీల్ చేయను. మళ్ళీ ఒక్కదాన్ని Suspense.
Suspense. Wow,
బాబులు ఎవరు లేరు కదా, సూది
what a task.
అన్న
లేడు కదా.
ఆ బుడ్డోడు రోడ్డు మీద ఏ బుడ్డోడు
ఏ బుడ్డోడు?
మమ్మీ వాటర్ తాగుతుంది.
అప్పుడే కాదు.
ఇప్పుడే కాదు, that is the task. మేము తాగినాం, మేము తాగమన్నప్పుడే తాగాలి.
ఉంది కారం కావాలి. అవునా?
సరే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మమ్మీ విన్ అయిన వాళ్ళకి ఏంటి?
విన్ అయిన వాళ్ళకి ఏంటి అక్క? ఏంటి బాబు? సరే పో, తాగి వాటర్ తాగిన వాళ్ళకి ఇంకా డబుల్ టాస్క్.
అదే ట్విస్ట్.
అదే ట్విస్ట్.
ట్విస్ట్ ఏంటి తెలుసా?
వాటర్ లో కూడా ఏదైనా కలిపి ఉండక్క.
గ్లాస్ కూడా స్టిక్స్ తో కూడా లేపుకొని తాగాల. చెప్పేదాకా ఆగలే.
నోట్లో తాగాల, చేతి తీయకుండా.
సరే, తాగండి.
తాగండి, లేపండి, దించొద్దు గ్లాస్.
అయిపోయింది.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏ,
నీకు కొన్నంటే
స్టార్టింగ్ చేద్దామా?
లేదా నవ్వు వస్తుంది, నేను ఉంచేస్తా.
టాస్క్ లేదు, ఏం లేదు. కడుపు నిండింది చాలు.
అయితే కడుపు నిండిపోయింది.
అయిపోయింది.
అంతేగా అంతేగా.
నిన్న టాస్క్ అంటే నేను చెప్పింది.
వీళ్ళకి ఇంకా స్పైసీ చేసేది ఉండదు అక్క అసలు.
ఎంత స్పైసీ చేస్తారన్న ఇంకా?
షట్, we missed.
కారం వేసాను, మిరపకాయలు వేసాను, చిల్లీ సాస్ వేసాను.
ఇల్లు బేతాలు ఇల్లు, బేతాలు ఇల్లు.
వీళ్ళకి టేస్ట్ బడ్స్ లేవు.
బేతాలు
టేస్ట్ బడ్స్ లేదు, టేస్ట్ తెలుస్తుందా?
తెలుస్తుంది అట్లా.
తప్పకుండా రాలేదు. అయిపోయింది, కడుపు నిండినది ఇప్పుడు.
ఈయన అయితే కడుపు నిండి.
పండుకుంటే నేను ఇక. మస్తు అయిపోయింది. అయిపోయింది కదా వంట.
బాబు good night.
Good night.
బాబు పని అయిపోయింది. సరే, టాస్క్ ఏందనేది నెక్స్ట్ వీడియో అక్క.
పాపం తేజ్ కూడా ఏమడుగుతుందో నెక్స్ట్ వీడియోలోనే.
రైట్.
నెక్స్ట్ వీడియోలో.
So guys,
కాబట్టి నీకు ఏం కావాలి నెక్స్ట్ వీడియో.
సో నెక్స్ట్ వీడియోలో అయితే టాస్క్ ఏందనేది అక్క రివీల్ చేస్తా అన్నది. సో తేజు గెలిచింది కాబట్టి గెలిచిన వాళ్ళకి ఏంది, ఓడిపోయిన వాళ్ళకి ఆల్రెడీ మళ్ళీ ఒక డిక్లేర్ చేసింది అక్క. Super task. ఏ చేయాలి అట్లనే అమ్మా, చీటింగ్లు చేయొద్దు అమ్మా.